జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! మొన్న కడపలో ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి మీద అత్యాయత్నం చేసిన గూండాలను వెంటనే శిక్షించాలి. ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని.
అయిపోయిందా?
రమేష్ యాదవ్ పై దాడిని ప్రజాస్వామ్యాన్ని చెప్పండి.
ఖండించాలి. రమేష్ యాదవ్, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పై చేసిన దాడిని, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పై చేసి గూండాలు చేసిన దాడిని, ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని.
రాష్ట్రంలో నెలకొన్న సమస్య రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం తరఫున వినతి పత్రం సమర్పిస్తున్నాం.
జోహార్
అందరికీ నమస్కారం. నా పేరు దారం అశోక్ కుమార్ యాదవ్, ప్రత్తిపాడు నియోజకవర్గం బీసీ విభాగం అధ్యక్షుడిని. గత 13 నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి బీసీలపై, దళిత, బడుగు, బలహీన వర్గాలపై జరుగుతున్న దాడులు మనమంతా చూస్తూనే ఉన్నాం. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా లేదా అనే పరిస్థితిని ఈ రోజు కల్పించిన పరిస్థితిని కూడా మనం చూస్తూనే ఉన్నాం. గత 2 రోజుల క్రితం కడప జిల్లా జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా కడప జిల్లాకే సంబంధించిన బడుగు బలహీన వర్గాలకు చెందిన ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు ప్రచారానికి వెళ్ళిన సందర్భంలో అక్కడున్న కొంతమంది గూండాలు రమేష్ యాదవ్ గారిపై దాడి చేయడాన్ని ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ విభాగం తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే పోలీసులు తగిన చర్యలు తీసుకొని నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేసి రాజ్యాంగాన్ని కాపాడవలసిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
నా పేరు గన్ను నాగరాజు యాదవ్, జిల్లా బీసీసీఎల్ కార్యదర్శి. ఈరోజు ప్రత్తిపాడు హెడ్ క్వార్టర్లో మొన్న ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారిపై జరిగినటువంటి దాడిని ఖండిస్తూ బీసీ విభాగం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరగటం జరిగింది. దాడి జరిగి 2 రోజులు అవుతున్నా కూడా గవర్నమెంట్ నుంచి ఎటువంటి స్పందన లేదు. బీసీల మీద దాడులు మొన్న రమేష్ యాదవ్ గారి మీద అయితేనేమి, మొన్న ఉప్పులేటి కల్పన గారి మీద అయితేనేమి, హారిక గారి మీద అయితేనేమి, ఇలాంటి బీసీలు గవర్నమెంట్ వచ్చిన 13 నెలల నుంచి బీసీ సోదరుల్ని జైల్లో పెట్టడం, ఏదో ఒక కారణం ద్వారా కేసులు ఇరికించడం, ఈ ప్రభుత్వం యొక్క కేసుల మీద నడుస్తుంది తప్పితే ప్రజాపాలన పక్కకు వదిలిపెట్టి సూపర్ 6 సూపర్ 7 లేకోకుండా అడిగిన వాళ్ళ మొత్తాన్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని చూస్తుంది. ఇవాళ మా బీసీ సోదరుడు అయినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు రమేష్ యాదవ్ గారి మీద చేసిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే కనుక ఇంకా తర్వాత బీసీల మీద కనుక పునరావృతం అయితే బీసీల దెబ్బేంటో గతంలో తెలుగుదేశం పార్టీ రుచి చూసింది. అదే విధంగా 2029లో కూడా మా సత్తా ఏంటో చూపిస్తాం, మిమ్మల్ని ఇంటికి పంపుతాం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఈ ఖండంలో చేసినటువంటి రౌడీల్ని మీద ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. మీరు కనుక యాక్షన్ తీసుకొని అరెస్ట్ చేసి శిక్షించకపోతే మనకి ఈ ఉద్యమం ఇంకా తీవ్రవంతమైంది. బీసీలను టచ్ చేయాలంటే మీ వణుకుల్లో వణుకు పుట్టిస్తామని ఈ రకంగా కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ సోదరుల మీద ఎవరైనా కానీ కన్నెత్తి చూస్తే మీ తాట తీస్తామని ఈ రకంగా తెలియజేస్తున్నాం. జోహార్ వైఎస్ఆర్, జై జగన్.